ఈ డేటా సెంటర్ ఫ్యాక్ట్స్ తప్పుదోవ పట్టించేందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించిన, వ్యవహరించిన తీరు సంకుచిత బుద్ధిని చాటుతుంది.
AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. విశాఖ నుంచి ప్రపంచానికి మార్గదర్శక విజన్, ఆంధ్రప్రదేశ్ను టెక్ మ్యాప్లో నిలబెట్టే YS Jagan Mohan Reddy గారి సాహసోపేత అడుగు ఇప్పుడు చర్చనీయాంశం. Adani Group ఆధ్వర్యంలో విశాఖలో నిర్మితమైన ఇంటర్నేషనల్ డేటా సెంటర్ భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్కు కొత్తదారులు చూపిస్తోంది. వైఎస్సార్సీపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు స్పష్టంగా చెప్పారు, డేటా సెంటర్ తెచ్చింది మా వైసీపీ ప్రభుత్వం, కృషి చేసింది Adani Group, సింగపూర్ ప్రభుత్వం కూడా భాగస్వామి. కానీ ఇప్పుడు స్టిక్కర్ వేసుకుంటున్నాడు నారా చంద్రబాబు నాయుడు. విశాఖను ఇంటర్నేషనల్ టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దే దిశగా వైఎస్ జగన్ గారి విజన్ భవిష్యత్ ఆంధ్రప్రదేశ్కి బ్లూప్రింట్. జగన్ చూపిన దారి అభివృద్ధికి దిక్సూచి. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
నిజంగా వాస్తవాలు లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇంటర్నేషనల్ టెక్నాలజీ హబ్గా విశాఖపట్నం నగరాన్ని తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవైలో నవంబర్లో, అంటే కోవిడ్ ఉన్న సమయంలో కూడా అదానీ డేటా సెంటర్కు బీజం పడింది. దాని ఫలితంగా మే మూడో తారీఖున రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మే మూడో తారీఖున శంకుస్థాపన, ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది అదానీ డేటా సెంటర్కు. అంతేకాదు, అదొకటే కాదు, సబ్సీ కేబుల్ సింగపూర్ నుంచి తీసుకొచ్చే కార్యక్రమం, సబ్సీ కేబుల్ సింగపూర్ నుంచి తీసుకొచ్చే కార్యక్రమానికి కూడా అంకురార్పణ ప్రక్ర అంకురార్పణ కూడా అప్పుడే ప్రారంభమైంది. Adani data center foundation stone వేయకపోయిందంటే మే మూడు రెండు వేల ఇరవై మూడు ఆయనకు అలాట్మెంట్ చేసింది రెండు వేల ఇరవై నవంబర్, కోవిడ్ టైంలో. కోవిడ్ అయిపోయిన వెంటనే మే మూడు రెండు వేల ఇరవై మూడులో ఆయన ఏకంగా ఫౌండేషన్ స్టోన్ కూడా వేసినాడు. ఈ రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్. దీని వెనుక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన కృషి, అదానీ చేసిన కృషి, మరీ ముఖ్యంగా అదానీ చేసిన కృషి అని చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం చేసిన కృషి, సింగపూర్ గవర్నమెంట్ చేసిన కృషి, వీళ్ళందరి కృషి వల్ల ఈరోజు దాని కొనసాగింపులో భాగంగా ఈరోజు గూగుల్ రావడం జరిగింది.